హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. Skoda test drive అవుతుంది. షార్ట్ పెడుతున్నానండి, ఫుల్ వీడియో టైం లేదు, ఎందుకంటే అడ్డగోలు వీడియోలు ఉన్నాయి. రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల పదహారు రిజిస్ట్రేషను. ఓకే, రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల పదహారు రిజిస్ట్రేషను. కొత్త టైర్లు మూడు ఉన్నాయి, ఒకటి కారు కొన్నప్పుడు వచ్చిన టైర్ ఉంది. పదిహేను అంటే పదిహేనే. యూస్ఫుల్ వీడియో అండి, కేవలం మూడు నిమిషాలు ఇస్తాం, రెండిట్లు అప్లోడ్ చేస్తాం. ఆ, మీరు మన ఆఫీస్ సిద్దిపేట నుంచి నాలుగు కిలోమీటర్లు బైపాస్లో ఉంటుంది, ఇటు కరీంనగర్ రోడ్డు. ఇక్కడ గూగుల్ లొకేషన్లో Delhi cars Telangana మందపల్లి అని కొడితే వస్తుంది. హైదరాబాద్ నుంచి నాన్ స్టాప్ బస్ ఉంటుంది, కరీంనగర్ నుంచి, మంచిర్యాల నుంచి, ఎక్కడి నుంచైనా నాన్ స్టాప్ బస్ ఉంటుంది. వంద రెండు వందల రూపాయలు ఉంటుంది అంతే. మీకు ఈజీగా డైరెక్ట్ రావచ్చు. బండి power steering, power window, steering audio control, alloy wheels ఉంటాయి చూడండి. అలై వీల్ అలై వీల్స్ ఉంటాయి. U S B, aux cable, Bluetooth, steering లో audio control, auto panel A C ఉంటుంది. ఓకే, ఇక్కడ వరకు క్లియర్, ఎందుకంటే కార్ ఏం కడగలేదు, మట్టి ఉంది కొద్దిగా. డోర్లు కూడా ఒరిజినల్, గ్లాసులన్నీ కూడా ఒరిజినల్. ఓకే, బ్యాక్ సైడ్ కూడా ఇది కూడా సేమ్ మీకు ఒరిజినల్ ఉంది బండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. డిఫాగర్, వైపర్, వైపర్ వాటర్ పైన కూడా చూసుకోండి, రైట్ సైడ్ కూడా చూసుకోండి. ఓకే, ఎక్కడ కూడా మీకు చిన్న ప్రాబ్లం లేదు బండి. మీరు కరీంనగర్లో ఉంటుంది కారు, వచ్చి చూసి తీసుకోవచ్చు. బ్లూ కలర్ అనేది మంచి రాయల్ కలర్ అండి. బ్లూ కలర్ ఎవరు నజర్ తలగది. వైట్ అంటే రాజకీయం. కనీసం మనుషుల మంచిగా లేకపోయినా మనసు మంచిగా లేదు. సూపర్ సిక్స్ అంటాం, అదేందో ఇంకేదో చెప్పిండు వీడు, ఆరు గ్యారంటీలు అంటాం, అబద్ధం ఆడతామని. కనీసం కారన్న తెల్లది వాడాలి రాజకీయ నాయకుడు అయితే. బిజినెస్ మ్యాన్, పొలిటీషియన్, డాక్టర్ వీళ్ళంతా ప్రీమియం బ్లూకి వెళ్ళిపోవచ్చు. చూడండి, అలాయ్ వీల్ వెనకాల కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. మీరు just steering audio control, air bags, auto foldable mirror, side indicators కూడా మీకు చాలాసార్లు చెప్పిన. సిల్ టైర్లు మొత్తం రెండు ముందటి ఎగ్దమ్ సిల్ టైర్లు, అలాయ్ వీల్స్ కూడా, బ్రేక్ ప్యాడ్లు కూడా కొత్త ఇప్పుడు వేసినాయి. బ్రేక్ ప్యాడ్లు కూడా చూసుకోండి. ఆయిల్ చేంజ్ చేసి ఉన్నది. ఆటో ఫోల్డబుల్ మిర్రర్ ఉంటుంది. మీకు కేవలం రెండు లక్షల యాభై వేల గంప గుత్త కింద ఇస్తాం. యాక్సిడెంటల్ రిపోర్ట్ లేదు. ఇది కూడా లైట్లు డిమ్ అయిన తప్ప ఒరిజినల్ సర్వీస్. సో మీకు ఆ, రేపు అయితే కరీంనగర్లో ఉంటుంది, మా వాళ్ళు వేసుకపోతారు. ఇలా ఆదివారం, రేపు సోమవారం కరీంనగర్లో ఉంటుంది. కరీంనగర్లో ఎవరున్నా చూసి చూడొచ్చు. ఎల్లుండి మళ్ళీ యథావిధిగా సిద్దిపేటలో ఉంటుంది. ఆ క్రేటా ఉంది, ఆ డస్టర్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు ఆలోచన చేయండి. Thank you, నమస్తే, జై తెలంగాణ.